Hello everyone, welcome to our channel Sasha Archula. If you are watching this channel for the first time, please to subscribe to our channel.
Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈ విజువల్స్ వచ్చేసి Sasha twenty first day celebration అనమాట. సాషా ట్వంటీ ఫస్ట్ డే మేము చాలా సింపుల్గా ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నాము, మా ఫ్యామిలీ మాత్రమే. Because సాషాకి పుట్టిన త్రీ డేస్ తర్వాత కొంచెం జాండీస్ ఉండే అనమాట. సో మేము ఆన్ అండ్ ఆఫ్ హాస్పిటల్కే తిరగాల్సి వచ్చింది ఈ రోజు వరకు. అందుకని ఈ ఈవెంట్ని పెద్దగా ప్లాన్ చేసేంత టైం మాకు దొరకలేదు. సో అందుకే సింపుల్గానే చేసుకోవాలనుకున్నాము, but not as a celebration. But ఆ రోజు ఎందుకో ఇలా డెకరేషన్ ఉంటే మెమొరీ లాగా ఉంటుంది కదా అని చెప్పి ఇలా ప్లాన్ చేసామన్నమాట. సో అప్పటికప్పుడు మా హస్బెండ్ అయితే డెకరేషన్ అరేంజ్ చేశారు. ఈ బ్యాక్ డ్రాప్ వచ్చేసి నా శ్రీమంతం రోజుదే అనమాట. దానికి అడిషనల్గా ఈ వైట్ కర్టెన్స్ అండ్ లైట్స్ పెట్టి అంబియన్స్ పెంచేశారు. అండ్ క్రాడల్కి ఇలా ఫ్లవర్స్తో అరేంజ్ చేశారు. అండ్ ఇవన్నీ మాకు పెట్టాల్సిన బట్టలు, ఆ రోజు సాషాకి వేయాల్సిన జ్యువెలరీ అండ్ ఇది ఒడి నింపడానికి ఇవి పెట్టారనమాట, బ్లౌజ్ పీసెస్ అండ్ కుడుకలు. సో ఈ బ్లౌజ్ పీసెస్ అండ్ కుడుకలో వక్క, ఖర్జూర, పసుపు, కుంకుమ, అక్షింతలు, ఎల్లిగడ్డ అవన్నీ వేసారనమాట. సో అవన్నీ ఒడిలో నింపుతారంట ఈరోజు.
అండ్ మంగళహారతి కూడా మేము రెడీ చేసుకున్నాము. మనం ఇంకా నామకరణం ఫంక్షన్కి రెడీ అయిపోయినట్టే, అరేంజ్మెంట్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడు సాషాని రెడీ చేసి తీసుకురావాలి.
సో మా సాషా పాప వచ్చేలోపు మా డెకోర్వి పిక్చర్స్ అండ్ వీడియోస్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. చూసి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఫైనల్గా సాషాని రెడీ చేసి తీసుకొచ్చాము. బట్టలు పెట్టి ఒడి నింపాక మంగళహారతి ఇస్తున్నారు ఇక్కడ మా అత్తమ్మ.
అండ్ ఫాలోడ్ బై సాషాని ఇక్కడ ఫైనల్గా మా అత్తమ్మ మామయ్య ఉయ్యాలలో వేశారనమాట. ఫస్ట్ టైం సాషా ఉయ్యాలలో పడుకుంది. So happy. ఇలా పేరెంట్స్తో ఈవెంట్ని ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది.
We are so blessed to celebrate this with family.
శ్వాస పూ
ఇక్కడ నెక్స్ట్ ఉయ్యాలలో వేసాక చెవుల పేరు చెప్తారు కదా, సో మా అత్తమ్మ పేరు చెప్పిందనమాట సమ్మక్క సారక్క అని ఫస్ట్. తర్వాత అసలు పేరు చెప్తారనమాట. ఫస్ట్ దేవుళ్ళ పేరు చెప్తారు కదా, సో అలా స్టార్ట్ చేశారు.
శ్వాస సమ్మక్క రాజేశ్వరి శ్వాస అల్వెల్ మంగ.
ఇప్పుడు మా మామయ్య టర్న్.
Sasha.
ఉమ్.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు మేమిద్దరం చెప్తాము.
Sasha Sasha.
Lakshmi, Mahalakshmi, ఇంకేముంటుంది దేవుళ్ళ పేర్లు?
మస్తు ఉంటుంది.
ఆ.
గౌరీ.
అదే లక్ష్మి, గౌరీ, ఖుషి, బృంద, Sasha, Sasha, Sasha.
ఉమ్. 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 ఆ.
Already పేరు అనుకున్నాం కాబట్టి నాకు అసలు వేరే పేరు ఏం స్ట్రైక్ అవ్వలేదు. మా మామ ఇక్కడ దేవతల పేర్లతోనే హెల్ప్ చేశారు నాకు. We're so happy and blessed to celebrate this event with our family. As I already mention, ఇది ఒక గుడ్ మెమొరీ అనే చెప్పాలి మా లైఫ్లో. అండ్ ఇక్కడ కొన్ని పిక్చర్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సాషా కొంచెం బ్రెస్ట్ డిస్కంఫర్ట్ ఉందనుకుంటా, ఫస్ట్ టైం పట్లంగా అవి జ్యువెలరీ అవి పెట్టాం కదా, కుచ్చుకుంటుంది. ట్వంటీ డేస్ బేబీ, సో అలా ఏడుస్తూనే ఉంది. తొందరగా ర్యాపప్ చేసి డ్రెస్ అయితే చేంజ్ చేశాక హాయిగా పడుకుంది. Hope you like this video అండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో మెన్షన్ చేయండి. And please do consider subscribing our channel and show your support. Keep watching until next one. Bye bye.